ఏమంటే మన పెళ్లికి ముందు నూట మూడు సంబంధాలు వచ్చినాయి, నిజమేనా?
అవునే, నూట మూడు సంబంధాలు వచ్చి వెళ్ళిన తర్వాత నూట నాలుగో సంబంధం మంది ఓకే అయింది.
మన దోకైందంటే నూట మూడు సంబంధాలు నీకు నచ్చలేదా? నూట నాలుగో సంబంధం నేను నచ్చానా మీకు?
అది కాదే, నూట మూడు సంబంధాల వాళ్ళకి నేను నచ్చలా వాళ్ళకి, నూట నాలుగో సంబంధం నీకు నేను నచ్చే లోపల ఓకే అయింది.
అదేందయ్యా అది? మా అమ్మ నాన్న మా పిన్ని బాబాయ్ వాళ్ళందరూ ఏమంటే నూట మూడు సంబంధాలు వాళ్ళు పెళ్లి కూతుర్లు వచ్చారు, వాళ్ళందరినీ నచ్చలేదే, నువ్వు నిన్ను నచ్చాడే అతను అనే లోపల నేను ఎంత అందంగా ఉన్నాను అని చెప్పి ఎంత సంతోషపడిపోయాను నేను. ఇప్పుడేందయ్యా ఎట్లా చెప్తున్నావు నువ్వు?
అదేం కాదే, నూట ముగ్గురికి నేను నచ్చలేదు, నూట నాలుగో సంబంధం ఖరీదానివి నీకు నేను నచ్చాను.
నేను ఖరీదాన్నా?
మన పెళ్ళి ఎప్పుడో అయిపోయింది, దాని సంబడం ఇప్పుడు ఎందుకు కానీ మీ అన్న మీ నడిపన్న పెళ్ళి ఎప్పుడే?
పదహారో తేదీ కదండి, చెప్పలేదా నీకు? ఫస్ట్ మొదటి కార్డు మనకే ఇచ్చిపోయారు కదా.
పెళ్ళికి ఇంకా పది రోజులు టైం ఉంది కదే.
పది రోజులు టైం ఉంటే పెళ్లి బట్టలకు వెళ్ళాలి కదండి. పోయిన సంవత్సరం మా పెద్దన్న పెళ్లికి మీరందరూ ఒకే కలర్ డ్రెస్సులు వేసుకున్నారు కదండి. ఇప్పుడు మా నడిపన్న పెళ్లికి కూడా అన్నీ ఒకే కలర్ డ్రెస్సులు వేసుకోండి. మీ అన్నయ్య, మీ తమ్ముడు, మీ పెద్దన్న అందరూ కలిసి ఒకే కలర్ డ్రెస్సులు వేసుకోండి, చాలా బాగుంటాయి.
ఎందుకే పోయినసారి మీ పెద్దన్న పెళ్ళప్పుడు మేమందరమే అదే కలర్ డ్రెస్సులు వేసుకొని భోజనానికి వెళ్తే క్యాటరింగ్ వాళ్ళు లాస్ట్ తినాలని చెప్పి తరుముకున్నారు మమ్మల్ని.
మీ డ్రెస్సులు మార్చినా మీ మొహాలు ఏడపోతాయండి, క్యాటరింగ్ మొహాలే కదా మీ.
అంటే మాది క్యాటరింగ్ మొహాలా? ఏం చెప్తున్నావే నువ్వు?